హాయ్ అండి.
హాయ్ అండి.
నిన్న చూసుకుంటే ఏపీలో ఫ్రీ బస్సులు అనేవి మొదలుపెట్టారు బాబు గారు. నిన్న మొత్తం మహిళలు ఫుల్ ఆనందంలో ఉన్నారు.
అవునండి,
అది ఎలా ఉండబోతుంది ఏపీలో?
నిజంగా చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఎక్కువ కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత లో బడ్జెట్తో ఉన్న రాష్ట్రం అది, ఎక్కడ ఎలాంటి అభివృద్ధి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా అభివృద్ధిని కుంటుపట్టేసి సంక్షేమ పథకాలతో ఏదో కొంతమందికి ఉపయోగపడ్డా కొంతమంది దోసుకు తిన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ బాగా అట్టడుగునున్నటువంటి ప్రాంతంగా అయిపోయింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఫ్రీ బస్ ఉంటే ఆడవాళ్ళు ముఖ్యంగా కొంచెం కొంచెం దూరం 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు వెళ్ళిపోయి పని చేసుకుని బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంచి పని చేశారని అనిపిస్తుంది నాకు.
అలాగే చూసుకుంటే తెలంగాణలో ఫ్రీ బస్సుల వల్ల చాలా మంది కొట్టుకోవడమే సరిపోతుంది. వీళ్ళు ఫ్రీ బస్సులు ఉన్నాయి అనేసి తిరగడము అవన్నీ చేస్తూ ఉన్నారు కదా. అలాగే ఏపీలో కూడా ఫ్రీ బస్సు ఎందుకు అనేసి చాలా మంది మాట్లాడుతారు.
తప్పండి అది. ఎందుకంటే ఎంతో కొంత ఆసరా ఉంటుంది, లేకుండా ఏ ప్రభుత్వం కూడా అలా ప్రకటించదు. ఎంతో కొంత ఆసరా ఉంటుంది. తర్వాత ఆడబిడ్డలు చెప్పుకోరు, కొంతమంది చాలామంది ఆర్థికంగా వెనకబడి ఉంటారు ఆడవాళ్ళు. వాళ్ళ చుట్టాలు ఇంటికి వెళ్దామన్నా డబ్బులు లేని పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ఫ్రీ బస్ ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని ఎవరో కొట్టుకున్నారు, ఏదో సీట్ల కోసం కొట్టుకున్నారని చెప్పేసి ఫ్రీ బస్సే తప్పంటే అది కష్టం. ఎందుకంటే ఇచ్చారు హామీ, తప్పనిసరిగా అమలు చేయాలి ఎవరైనా సరే. అమలు చేయకుండా ఇష్టానుసారం మాట్లాడితే మాత్రం అది ఏ పని కాదు. ఏదన్నా లోటుపాట్లు ఉంటే ప్రభుత్వం చూసుకుంటుంది. అలాగే కొంతమంది ఆటో డ్రైవర్లు అప్పట్లో ఇబ్బంది పడ్డారు, బతకడం చాలా కష్టం అయిపోయింది అన్నారు. మంచి ప్రణాళిక చేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ముందు చూపుగా ప్రణాళిక చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారని చెప్పి మేము అనుకుంటున్నాం, అంతే.
అలాగే ఆటో వాళ్ళకి మొత్తం రోజు ఎంత కష్టపడినా కానీ 1000 రూపాయల కంటే ఎక్కువ రావు. అలాగే ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆటోలు వాళ్ళు చాలా మంది నష్టపోయే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు నష్టపోతారు కదా ఫ్రీ బస్సు వల్ల అనేసి కొంతమంది అంటారు.
ఖచ్చితంగా నష్టపోతారండి. అందుకే ప్రభుత్వం వీళ్ళ కోసం ప్రణాళిక తయారు చేసింది, వాళ్ళని ఆదుకోవడానికి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని ఆదుకుంటారండి. ఆదుకోకుండా ఉంటే మరి వాళ్ళ జీవన ప్రమాణాలు బాగా పడిపోతాయి, ఇబ్బంది పడిపోతారు. వాళ్ళు కూడా కుటుంబాలతో పిల్లల్ని చదివించుకోవాలా, వాళ్ళు కూడా సాక్కోవాలి కదా. కాబట్టి దీనికోసం ప్రత్యామ్నాయం ఆలోచించే ఉంటారు నాకు తెలిసి. ఇక్కడ తెలంగాణలో అయితే అప్పుడు ఎవరు కూడా అప్రమత్తంగా లేరు. ఎందుకు అప్రమత్తంగా లేరంటే ఫ్రీ బస్ వల్ల ఇంత నష్టం జరుగుతుందని ఆటో వాళ్ళు కూడా ఆలోచించరా. సడన్గా నష్టపోయి ఎక్కడ ఎవరు ఎక్కకపోతే అప్పుడు ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడిన తర్వాత ప్రభుత్వం వాళ్ళకి ఏదో చూపించింది, వాళ్ళు ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు కదా. అలాగే రేపు తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో కూడా బ్రహ్మాండంగా ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు ప్రణాళిక చేసి అద్భుతంగా వాళ్ళ జీవితాలు కూడా బాగుండేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. బ్రహ్మాండంగా వాళ్ళు కూడా నిర్వర్తిస్తారు. అలాగా
అలాగే నిన్న చూసుకుంటే కొంతమంది అంటున్నారు, ఈ వైసీపీ వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే 6 గ్యారెంటీలు ఇచ్చారు, 6 గ్యారెంటీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు, కానీ వీళ్ళు 6 గ్యారెంటీలు సక్సెస్ఫుల్గా మేము చేసాము, ఆ 6 సూపర్ 6 అనేది చాలా సక్సెస్ఫుల్గా అయింది అనేసి కొంతమంది టీడీపీ అంటుంటే, సూపర్ 6 అసలు అటర్ ఫ్లాప్ అనేసి వైసీపీ ప్రభుత్వం అనేది వాళ్ళు అంటున్నారు.
వైసీపీ ప్రభుత్వం మాట్లాడే అన్ని అబద్ధాలండి, వాస్తవంగా 100% అబద్ధాలు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడాలనుకున్న వైసీపీ ఎమ్మెల్యేలు కానీ మాజీ ముఖ్యమంత్రి కానీ అసెంబ్లీకి వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి తీర్మానాలు కానీ అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది పోరాడవలసినటువంటి వ్యక్తులు వీళ్ళే రావడం మానేసి వీళ్ళ గాలి మాటలు మాట్లాడుతున్నారు. బయట మాట్లాడితే గాలిలో పోతాయండి మాటలు. అది అసెంబ్లీలో తీర్మానాలు జరుగుతాయి, అక్కడ ఉండాలి మనిషి నిలబడి, ఏ ఇది బాబు ఇది తప్పు, ఇది కరెక్టు, అన్యాయం అయిపోతున్నారు ప్రజలను చెప్పాలి కదా. చెప్పకుండా ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి మాట్లాడి ఎవరికి ఉపయోగం, ప్రయోజనం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారంటారు, వీళ్ళు చేయలేదంటారు. ఇది అంతా ఎందుకు అసెంబ్లీలో నిలబడి మాట్లాడండి, ఏది చేశారో ఏది చేయలేదో తెలిసిపోతుంది కదా. కాబట్టి వైసీపీ వారి మాటలు నమ్మకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైన ప్రభుత్వం, ప్రతి అడుగు కూడా ఆచితూసి వేసుకుంటూ ప్రతి పథకం కూడా ఇచ్చుకుంటూ త్రిముఖ వ్యూహంలాగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు ముగ్గురు కూడా మూడు దిక్కుల త్రిమూర్తుల్లాగా పరిపాలన చేస్తున్నారు. చాలా బాగుంది. అక్కడ ఎవరిని పలకరించినా ఎలా ఉంది పరిపాలన అని చెప్పి కొంతమంది తెలియని వాళ్ళు అడిగినా సరే బాగుందండి, ఎలాంటి గోళ లేదు, ఎలాంటి గందరగోళం లేదు, అద్భుతంగా ఒక పని ఒక పని అవుతుంది, రోడ్లన్నీ కూడా శుభ్రంగా పూర్తయ్యాయి, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అంత పనులు అవుతున్నాయండి, ఇబ్బంది ఏం లేదని చెప్తున్నారు.
ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మేము అసెంబ్లీకి రాము, మేము ప్రతిపక్ష హోదా అనేది మాకు ఇవ్వండి, అప్పుడే మేము అసెంబ్లీకి వస్తాం అనేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
18 ఉంటేనే ప్రతిపక్ష హోదా లేదని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, అప్పుడు మీ 22 ఉన్నాయి, రెండో మూడో లాగేస్తే ప్రతిపక్ష హోదా పోతుంది మీకు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈవేళ 11కి ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతాడు?
22 అవునవును.
ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివినోడు అంటే సాఫ్ట్వేర్ జాబ్ అడిగినట్టు ఉంది. చదివింది ఇంటర్మీడియట్ జాబ్, సాఫ్ట్వేర్ జాబ్ ఎందుకు వస్తుందిరా బాబు? ఏ గురుక్కానో లేకపోతే ఏదో చిన్న జాబ్ వస్తుంది అంతే కదా. నీకు 18 సీట్లుంటేనే నువ్వు ప్రతిపక్ష హోదా ఉండదు, నిన్ను లాగేయగలను నేను అన్న వ్యక్తి ఈవేళ 11 సీట్లకి ప్రతిపక్ష హోదా ఉంటేనే నేను పనిచేస్తానంటే ఎంతవరకు కరెక్ట్? ఒక పెళ్లి కొడుకు అన్నాడంట, నాకు తలప గట్టంటారు, నా ప్రతాపం శోభన గదిలో చూపిస్తానని. అలా ఉంది ఇతని మాటలు. నిజం చెప్పండి, వాస్తవంగా అతను అసెంబ్లీకి రావడానికి తప్పేంటి? అసెంబ్లీకి వచ్చి నీకు హోదా ఉండాల్సిన అవసరంలా. నిన్ను అసెంబ్లీలో నిన్ను మాట్లాడకుండా చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలు అంగీకరిస్తారా? నువ్వు ప్రజల పక్షాన పోరాడేటప్పుడు నీ మైక్ కట్ చేసినా లేకపోతే నిన్ను తక్కువ చేసి చూసినా ప్రజలు ఊరుకుంటారా? అది చెప్పండి ఒకసారి, ఊరుకుంటారా?
లేదు లేదు.
తెలుసు, చూస్తుంటారు. రేపొద్దున కూటమి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తారు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే. కాబట్టి నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. ఎక్కడో రోడ్ల మీద తిరుగుతూ రోడ్ల మీద గందరగోళం సృష్టించి 100 మంది కొంతమందిని పోగొట్టి డబ్బు ఇచ్చి తీసుకొచ్చి తాగుబోతులుగా తాగేసి వాళ్ళు వచ్చి గందరగోళం సృష్టిస్తూ ఉంటే ఎకిలి నవ్వులు నవ్వుతూ చూస్తే పని జరగదు. అసెంబ్లీకి వచ్చి తీర్మానాలు జరిగేది అక్కడ, ఏదైనా పథకం పుటప్ చేసుకునేది అక్కడ, అక్కడికి వచ్చి మాట్లాడితే పని జరుగుతుంది తప్ప ఇక్కడికి వచ్చి ఎరినవ్వులు ఎకిలు ఎరుచూపులు వెకిలి నవ్వులు నవ్వుతే ఏం పని జరుగుతుంది? కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్మవలసిన అవసరం లేదండి.
నేను ఎటెళ్ళినా అసలు ఇసుకేసినా రాలనంత జనం వస్తున్నారు. ఈవీఎం స్కామ్ చేసే వీళ్ళందరూ అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం అనేసి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సరే, ఒక నిజాన్ని చెప్తాను నేను. 2029లో నేను వస్తున్నాను, నేను వస్తాను, రాసి పెట్టుకున్న అందరి సంగతి చూస్తాను, నేను వస్తాను అంటున్నాడు కదా. మరి వీళ్ళు ఈవీఎంలు మేనేజ్ చేసి చేయగలిగితే 29లో ఎలా వస్తాడు? 49లో కూడా రాలేడు. ఇప్పుడు ఈవీఎంలు వీళ్ళు మేనేజ్ చేసిన వాళ్ళు 29లో మేనేజ్ చేయలేరా? తెలివి తక్కువ మాటలు కాకపోతే. సరే, ఇప్పుడు మేనేజ్ చేశారు, అప్పుడు మేనేజ్ చేయలేరు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? ఈవీఎంలు ఇప్పుడు మేనేజ్ చేస్తే అప్పుడు ఎందుకు చేయలేరు? చేస్తారు కదా. నువ్వెలా వస్తావు మరి 29? రాలేవు కదా. ఇప్పుడు చేసిన వాళ్ళు అప్పుడు ఎందుకు చేయలేరు? నువ్వు చేయలేరని ఎలా అనుకుంటున్నావు? ఎలా వస్తావు? వాస్తవంగా నువ్వు 29లో రావాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా రావాలి. వీళ్ళు ఈవీఎంలు మోసం చేస్తున్నారు అంటున్నావు. మరి ఈవీఎంలు మోసం చేసే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటే 29లో నువ్వెలా వస్తావు అది చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు నిన్న రాహుల్ గాంధీ గారు ఒక 1 వీక్ బ్యాక్ కూడా రాహుల్ గాంధీ గారు కొన్ని మాటలు కొన్ని బయట పెట్టారు. అన్ని ఓటర్ లిస్టు తీసుకుని వచ్చి 0 హౌసెస్, అది హౌస్ నెంబర్స్ లేదు, ఒక 1 BHKలో 80 మంది 90 మంది ఎలా ఉంటారు అలా అవి కొన్ని చాలా బయట పెట్టారు రాహుల్ గాంధీ గారు. దాని మీద అది నిజమా అబద్ధమా అది ఎంతవరకు?
నువ్వేదో డూప్లికేట్ ప్రజెంటేషన్ చేయడం కాదు, వచ్చి ఈసీ దగ్గర కంప్లైంట్ చేయమని చెప్పారు కదా ఈసీ. ఇప్పుడు నువ్వు ఇష్టానుసారం ఇక్కడ సోషల్ మీడియాలో లేకపోతే మీడియా ముందు వచ్చి ప్రజెంటేషన్ చేయడం, నీకు ఎక్కడైతే నీకు అనుమానం ఉందో నువ్వు వచ్చిరా, నువ్వు వచ్చి ఇక ప్రజెంటేషన్ ఈసీని దుర్భాషలాడుతూ ఈసీని మాట్లాడుతూ ఈసీదే తప్పంటే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మరి ఊరుకున్నప్పుడు అదే ఇప్పుడు మీ ఈసీనే మేనేజ్, ఇప్పుడు మన ఈవీఎంలను మేనేజ్ చేయగలిగితే 240 సీట్లు ఎందుకు వచ్చి 400 సీట్లు రావాలి కదా. అంటే చాలా తక్కువ మేనేజ్ చేద్దాము, ఎక్కువ సీట్లు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇద్దాం అని చెప్పి అనుకున్నారు వీళ్ళు. తెలుగు తక్కువ మాటలు కాబట్టి బుర్రలేని మాటలు అవన్నీ.
నిన్న పులివెందుల్లో చూసుకున్నా కానీ టీడీపీ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది మళ్ళా అక్కడ జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో. కానీ కొంతమంది అవినాష్ రెడ్డి కానివ్వండి, లేకపోతే వైసీపీ నాయకులు ఏజెంట్లే ఓట్లు వేసేసి వీళ్ళందరినీ వైసీపీ వాళ్ళని లోపలికి రానివ్వకుండా మహిళల్ని కొట్టారు, ఏజెంట్లను ఎవరిని రానివ్వలేదు, వాళ్ళే దొంగ ఓట్లు వేసుకొని గెలిచారు అనేసి అంటారు.
అవునా? మరి అలాంటప్పుడు 30 సంవత్సరాలుగా ఏకగ్రహం ఎలా చేసుకుంటున్నారు మీరు? అంటే ఫ్యాక్షనిజం చేసి, రౌడీజం చేసి, ఎవరిని కూడా నామినేషన్ వేయనీయకుండా ఇష్టానుసారం మీ ప్రాంతాన్ని మీరు దౌర్జన్యం చేసి లాగేసుకుంటారా? అంటే ఎలక్షన్ జరగనివ్వరా?
అంటే ఎలక్షన్ జరగకుండా మీరు దౌర్జన్యం చేసి లాగేసుకుంటే మీరు దేవుళ్ళు, వీళ్ళమ్మో వీళ్ళు వచ్చి ఓట్లతో గెలిస్తే వీళ్ళేమో దొంగ ఓట్లు వేశారా? మరి ఇన్నాళ్ళు ఈ 30 సంవత్సరాలు బట్టి ఏం చేస్తున్నారు మీరు? కనీసం ఎవరినైనా నామినేషన్ ఏనిచ్చారా? అంటే ఇష్టానురాజ్యంగా మీరు దౌర్జన్యాలు చేయొచ్చు, దుర్మార్గాలు చేయొచ్చు. సరే, ఒక విధంగా దొంగ ఓట్లు వేసారు అనుకుందాం. ఎన్ని ఓట్లు వచ్చారబ్బా? ఇటు 6,600 ఇట్లా ఓ 10 20 వేసుకుంటారు, లేకపోతే 50 వేసుకుంటారు, 100 వేసుకుంటారు అనుకుందాం. ఇంత ఓట్లు తేడా అయితే రాదు కదా దొంగ ఓట్లు. అక్కడ ప్రజామోదం లేకుండా నేనేమంటున్నానంటే, ఇప్పుడు చాలామంది అంటున్నారు ఫ్యాక్షన్ కబంధ హస్తాల నుంచి పులివెందుల్ని కాపాడారు కూటమి ప్రభుత్వం. అంటే ఎప్పుడు కూడా ఎలక్షన్లు జరగకుండా దుర్మార్గంగా, దౌర్జన్యంగా భయభ్రాంతికి గురి చేసి ఒకవేళ వాళ్ళని ఎవరైనా ఎదిరించి నామినేషన్ ఇస్తే వాడు బ్రతికే అవకాశం కూడా లేదు. అంత ఆ రకంగా ఫ్యాక్షనిజాన్ని వాళ్ళు ప్రోత్సహించారు. కాబట్టి ఇన్నాళ్ళు బట్టి ఎలక్షన్ జరగలేదు, ఇప్పుడు ఎలక్షన్ జరిగింది, వీళ్ళు గెలిచారు అని అంటున్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తాడు ఆయన? ఇప్పుడు నువ్వు ఎలక్షనే జరపలేదు, ఎలక్షన్ జరిపిందమ్మో ఈ దౌర్జన్యం చేసావు, దౌర్జన్యం చేసి దొంగ ఓట్లు వేసుకుంటే ఎన్ని ఇస్తారు? మనకు తెలియని ప్రక్రియ ఏం కాదు కదా, అది చూస్తూనే ఉన్నాం కదా కళ్ళ ముందు. మరి అలాంటప్పుడు నువ్వెలా అంటావు? నాకు తప్పు కదా. నువ్వు ఓడిపోయినందుకు ఇప్పుడు దేనైనా అంగీకరించాలి, ఓటమిని కూడా అంగీకరించాలి. సరే అంగీకరించావు, ఏదో మాటను కేవలం కావాలని ఫస్ట్ నుంచి అసలు ఎలక్షన్ స్టార్ట్ అవ్వకుండా ముందు 3 రోజుల ముందు నుంచే వాళ్ళు దౌర్జన్యం చేయనోకి వస్తున్నారు, దుర్మార్గం చేయనోకి వస్తున్నారు, దొంగోట్లు వేయడానికి వస్తున్నారు, ఈవీఎంలు మార్పింగ్ చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, ఒకటే వాళ్ళ మీద అపవాదం వేసుకుంటూ వచ్చి ఒకవేళ రేపు ఓడిపోతే వాళ్ళ దొంగోట్లు నిజంగా వేసుకుని గెలిచారని చెప్పి చెప్పుకుని ఓటమి వల్ల జరిగే నష్టాన్ని పూడ్చుకోవడానికి మాట్లాడుతున్న మాటలే తప్ప ఇక్కడ అక్కడ జరిగింది ప్రజాస్వామ్య ఎన్నికలు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో సీసీ కెమెరాలు ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, మన అందరికీ సోషల్ మీడియా ఉంది. మనం ఎక్కడికి వెళ్ళైనా సరే కెమెరా కాకపోతే కనీసం ఫోన్ అన్న పెట్టి షూట్ చేయొచ్చు. ఎక్కడ దౌర్జన్యం జరిగినా అది బయటకు రాకుండా ఉంటుందా? అది నీ ఇలాకాలో రాకుండా ఉంటుందా? తప్పే చేశారు అనుకుందాం, మరి రావాలి కదా. ఎవరినో 2-3 మార్పింగ్ ఫోటోలు వేసి కలెక్టర్ ముందు ఇలా నుంచుని ఓట్లు ఏం చేశాడు, అలా చేశాడు, ఆ ఎస్పీ ఎలా చేశాడు అని చెప్పి చెప్పుకోవడం తప్ప ప్రూఫ్ ఎక్కడ కనపడలా. ఇప్పుడు ప్రతి పోలింగ్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి అడగట్లేదు ఎందుకు మీరు? అడగాలి కదా. సీసీ కెమెరాలు దొంగోట్లు వేసుకున్నప్పుడు, దౌర్జన్యం చేస్తున్నప్పుడు అక్కడ అలజడి అవుతుంది, గల్లంత అవుతుంది, హడావుడి అవుతుంది, దౌర్జన్యం చేసే వ్యక్తి కనపడతాడు, ఎవరు కనపడట్లేదే మరి. సరే దొంగోట్లు ఏదో కొన్ని వేసుకున్నారు అనుకున్నాం, ఇంత తేడా 600 6000 తేడా రాదు కదా.
ఏదైనా ప్రజాస్వామికంగా గెలిచారు కాబట్టి ఆ ఓటమిని అంగీకరిస్తే మర్యాద ఉంటుంది, లేదు అంటే మీ ఇష్టం, ఇంకా అంతకంటే ఏముండదు.
ఒకవేళ 2029లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఏపీ ప్రభుత్వం ఎలా ఉండబోతుంది?
సర్వనాశనం అయిపోతుంది, కక్షలు కార్పణ్యాలు పెరిగిపోతాయి, దౌర్జన్యం పెరిగిపోతుంది. వాళ్ళే చెప్తున్నారు కదా, కోసేస్తాం, తీసేస్తాం, వేసేస్తాం, ఎవరిని కూడా బతకనివ్వం, ఒక్కరిని కూడా బతకనివ్వం. వాళ్ళు సపోర్ట్ చేసిన వాడిని బతకనివ్వడు, రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని ఎవడో అంటున్నాడు, జడశ్రవణ్ అని ఒక సన్నాసి మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ కూడా ఫ్లైట్ కొనుక్కుని వెళ్ళిపోవాలట. పవన్ కళ్యాణ్ ఏం చేశాడు బాబు? మీకు చంద్రబాబు నాయుడుకి మీకు రాజకీయాలు, రాజకీయ కథలు ఉంటాయి. ఇప్పుడు జరిగిన ఎలక్షన్ టీడీపీకి మన వైసీపీకి జరిగింది. ఈ సన్నాసతుల మధ్యలో జనసేన ఎందుకు తీసుకొస్తున్నారు? కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎలక్షన్ అప్పుడు గెలిచారు, వాళ్ళు ఇప్పుడు పాలనలో ఉన్నారు. ఇక్కడ జరిగిన ఎలక్షన్ ఎవరికి జరిగింది? కూటమి ఉందా అందులో? కూటమి లేని దానికి పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు ఈ సన్నాసిన కొడుకులు. వాస్తవంగా చాలా కడుపు రగిలిపోతుంది. అసలు అతనికి ఇన్వాల్వ్మెంటే లేదు. పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడని అడుగుతారు. పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు రా బాబు? ఎక్కడ ఎలక్షన్ జరుగుతుంటే పవన్ కళ్యాణ్ ఎవరు చేస్తాడా? కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు, కూటమి పరిపాలన చేస్తున్నాడు అతను. ఇక్కడ జరిగింది టీడీపీకి వైసీపీకి వాళ్ళిద్దరి మధ్యన జరిగిన యుద్ధానికి పవన్ కళ్యాణ్ బలి చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కాళ్ళు గోరు కూడా టచ్ చేయలేరు. ఎప్పుడైనా ఏ ప్రభుత్వం వచ్చినా సరే తెలియక నాటకాలు చేస్తున్నారు. ఆయనకున్నటువంటి సామాజిక వర్గం అంటే ఆయనకున్నటువంటి అభిమాన గణం చిన్నదా? ఆయన కూడా బయట కొనుక్కుని వెళ్ళిపోవాలంటే ఈ చోటా ఎలక్షన్కి అలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు సొల్లు మాటలు సోది మాటలు కాకుండా ప్రజాస్వామికంగా ఇక్కడి నుంచైనా ప్రజల మన్ననలు పొంది ప్రజల ఆమోదం పొంది అలాంటి పనులు చేసుకుంటే రేపు పొద్దున బలపడే అవకాశం ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.